వెళ్ళిన బంగారాన్ని ఇంట్లో పెట్టుకొని ఆ రాజు వెంకటరెడ్డి నడి ఇంటిలో ఉన్న నాలుగు ముగురాల నడమ కొల్లుగుంట తవ్విండు. తల్లి కింద ఉన్న దాసి బామలు చూడవమ్మ తల్లికి తల మాదగట్టి ఓమ పోస ఎల్లిగడ్డ తల్లి నోటికిచ్చి తల్లి మైల పిల్ల మైల రిణవందన వాపి ఆ పుట్టిన బిడ్డని ఎత్తుకోని దురసాని వేడికొచ్చి సత్యమ్మ ఒడిల బిడ్డనేసింది.
ఆ బిడ్డను తీసుకొచ్చి ఆ సత్యమ్మ ఒడి లోపల వేసినప్పుడు బిడ్డను ఎత్తుకున్నదే నావా. ఇవాళ నేను అనుకున్నట్టు నాకు ఆడపిల్ల పుట్టింది. ఇవాళ నాకు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల తోడ ఒక్క బిడ్డ పుట్టినా. ఆ బిడ్డనెత్తుకున్న తల్లి బిడ్డ రూపురై రేఖలు చూసుకుంటా ఏమంటా ఉన్నదే నావా. ఆ బిడ్డ రూపురేఖ చూడబోతే ఏ విధంగా ఉన్నది, కోటి సూర్యులు ఉమ్మడిగా వస్తే ఏ విధంగా కాంతి ఉంటుందో ఆ బిడ్డ అంత ముద్దుగున్నదాట. నాగలికేమో నడి వంక, కొడలకేమో కొడి వంక, నా బిడ్డకు ఏ వంక లేకపాయరా. బిడ్డ రూపురేఖలు వర్ణించబట్టినా అమ్మా. అరే రే సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలగని పాప కన్నులే మరగని దీపాలు. బిడ్డ నిన్ను చూడబోతే ఎంతో ముద్దుగా, కంట్లే కలవరేకుల పంట్లే పడదారేకులు. అలలా జాబిల్లి జాబిల్లి
జాబిల్లి
లాల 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 లాల. అరే రే ఎడమ సంగా నెదిరాలి
ఎడవసాని భయము
దాసి నా బిడ్డ ఎడతాను కాదే.
ఓ ఏందవ్వా? ఏ బిడ్డ ఎడుతుందా? ఏ కొన్ని పాలి అవ్వ.
జిట్టాలు ఇది కావచ్చు అయ్యి మళ్ళీ పోలు బాగా జిట్టికాయలు వాళ్ళు జిట్టాలు కావచ్చు.
అంతే అన్న, జిడ్డు అన్న అయినా ఎడతాను కాదే.
జిట్టికాయలు అయినా ఎడుతున్నావా? బుక్కెడని పాలియావా?
బుక్కడని పాలి అన్న.
అవును బాబా, రెండేళ్ళతో ఎత్తిపెట్టు ముక్కుల్లో పడతాయి.
అబ్బో అనవసాలి ఏంది
అగో ఏందమ్మా నేను ఆరుగురిది కన్నా
ఏంది నీ పానానికి ఆరుగురిని అన్నవా?
కన్నా అంటే కనతట్లేదు అది.
మరి మొగోళ్ళు ఆడోళ్ళ
ఏ ముగ్గురు నేను కనతట్లేదు.
ఏమో మరి
అగో
ఆడోళ్ళ మొగోళ్ళ?
ఆడోళ్ళ మరి మొగోళ్ళ?
ముగ్గురు మొగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు.
ముగ్గురు మొగళ్ళ కన్నా ముగ్గురు ఆడోళ్ళ కన్నావా? మరి మొగళ్ళ పేరు ఏం పేరు పెట్టినా?
కొడుకుల పేరా? ఏ బ్రహ్మాండ లేటెస్ట్ ఉండాలి నా కొడుకుల పేరు అని బ్రహ్మాండమైన పేరు పెట్టా.
ఏం పేరే?
ఓ రాకేశు నూకేసు లోకేశు లోకేశు
రాకేష్ లోకేష్ లోకేష్.
రాకేష్ అన్ని ఎసులేనా?
నూకేసు లోకేశు ఏసులే.
మరి బిడ్డల పేరు ఏం పేరు పెట్టిన?
ఓ బిడ్డల పేరా? ఓ బిడ్డ పేరు ఉడకపోసి, ఓ బిడ్డ పేరు ఉడకపోసి, ఓ బిడ్డ పేరు చెవుడపోసి. పొట్టి ఉన్నది ఇది.
బాగా.
అయ్యా ఎడమసాని భయమైన బిడ్డకింత ఉన్నదో. అరే ఆనాడు ఆ బిడ్డ పుట్టి ఇప్పటికప్పటికన్నారమ్మ మనం ఆగుతే రోజులు ఆగుతాయని మానవుడు ఆగుతాడు కానీ కాలం అనేది ఏనాడు ఆగబోదే అమ్మా. ఆ బిడ్డ పుట్టి ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు మురికి నీళ్లు పోసిండు, మూడు రోజులు ఐదు నీళ్ళు నాడు, ఐదు రోజులు నాడు వంట నీళ్లు పోసిండు, ఐదు నాలుగు తొమ్మిది రోజులు నాడు ఇంట్లో కంట వచ్చిండు, తొమ్మిది రెండు పదకొండు నాడు పులివై కొమ్ములు ఎత్తి పుట్టమైలా అంటావా. అయ్యో ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవే, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగిపోతావా. అయ్యో నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు వల్లి పోతావా. అమ్మా ఆ బిడ్డ పుట్టి అంటే ఊదినవా ఇరవై ఒక్క రోజు ఏనాడు దగ్గరికి వచ్చిందో, ఇలా నా భర్త వచ్చినాక అయ్యాల అతి ఘనంగా పుడి వేసి నా బిడ్డ పేరు పెట్టుకుంటావా అని. అరే రే భర్త వచ్చే రాకడాలు రాకడాలా కొడుకురా. అయ్యో కన్న తల్లి మేడల్లా ఎదురు చూస్తా ఉన్నదో.
ఆ లేక లేక ఏడుగురు కొడుకులతో ఒక బిడ్డను సంబరపడకుండా ఇంటికాడ ఉండంగా తెల్లారి ఇరవై ఒక రోజు కచ్చిరి కాడికెళ్ళి వేనారాజు వెంకటరెడ్డి లోగిళ్ళ వేడి కచ్చి కన్న బిడ్డ ముఖం చూస్తే ఆ బిడ్డ చూడి ఎంత చక్కదానం ఉన్నది. ఐటి నాటి మెరుపు అగండ జ్యోతి పొడిసే పొద్దు పోసిన తంగడి పున్నపు ఎన్నీల పొద్దు పొడుపు కన్న ముద్దు ఉన్నది నీలవంకర నీలాడుతున్నది. నాగలికేమో నడివంక కొడవలికేమో పిడివంక సుక్కల్లా బిడ్డ చక్కదానం ఉన్నది.
బిడ్డ పుట్టి అప్పటి వరకు ఇరవై ఒక్క రోజు నా ఇంట్లో ఇది వరకు ఏ పండుగ చేసుకోలే. లేక లేక ఏడుగురు కొడుకులతో ఒక్కగాను ఒక బిడ్డ. నా బిడ్డ పేరు మీద అతి ఘనంగా పురుడు ఎత్తగాని ఇప్పటికప్పటికన్నారమ్మ. రాజుల ఇళ్ళ పండుగ అయినాడు రాజ్యం ఆశపడతాట, అన్నదమ్ములు ఏరుపడ్డనాడు ఆడబిడ్డ ఆశపడుతుందాట. రాజుల ఇళ్ళంటే పండుగ అంటే కలిగిన ఇంటికాడ పండుగ అయితే గిరిజన ప్రజలకు బుక్కడు అన్నం దొరుకుతుందన్న ఆశ ఉంటది. అన్నదమ్ములు ఏరుపడ్డప్పుడు ఏ అన్న ఏం పెడతాడో ఏ తమ్ముడు ఏం పెడతాడో అని ఏ ఆడబిడ్డకైనా ఆశ ఉంటదవ్వా. ఇవాళ నా బిడ్డ పురుడు కొరకు నా ఊళ్ళో ఉన్న ప్రజలు కురుమ గొల్ల మాదిగ మహల సాకలే సాలే కుమ్మరి కమ్మరి పద్మశాలి వాళ్ళు కుక్కల ఇంటికాడ పొయ్యిలు అయితే ఊరంతా సాటింపు ఎత్తండు, పలసలు కొట్టి పందిరలు ఎత్తండు, నిమ్మలు కొట్టి నీడలు ఎత్తండు, ఆకాశమంతా అరుగులెత్తండు, భూదేవంత గద్దెలు ఎత్తండు. బిడ్డ పురుడు కొరకు బంగారు పూల తొట్ట తెప్పిస్తాడు. బంగారు పూల తొట్టెల్లా హంసలు కూసున్నట్టు పావురాలు లేసినట్టు రామ చిలుకలు వాలినట్టు రవ్వలాంటి చినుకులు రాలేనట్టుగా అన్ని రకాలుగా తయారు చేసిన రాజు ఏమనుకున్నాడు, బామా సత్యమ్మ మనకు రాజ్యం తక్కువ లేదు, దేశం తక్కువ లేదు, మన బిడ్డ పేరు మనమే పెట్టుకుందామా లేకపోతే బ్రాహ్మణుల పిలిపించి బిడ్డ పేరు పెట్టిద్దామా?
అయ్యో నాదా, ఇవాళ హనుమంతుని గుళ్ళల్లో పూజ పడితే ఇవాళ మనకు ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టింది. ఇవాళ ఏడుగురు కొడుకుల తర్వాత ఒక్క బిడ్డ పుట్టింది కాబట్టి పెద్దల వచ్చి పేరు పెట్టుడు కాదయ్యా, ఇవాళ మన బిడ్డ పేరు మనమే పెట్టుకుందాము నాదా.
హనుమంతుడు సంతాన ఫలమీగా ఆన అక్షరం మిగిలి హనుమంతుని కలిసి పేరు పెట్టుకో బిడ్డ అన్నాడు. అరే రే బిడ్డ పేరు పెట్టుకుందామని ఇల్ల భార్య భర్తలు అన్నలకు సెల్ల ఉన్నదా, ఆహా అన్నలకు సెల్ల ఉన్నదా ఆడబిడ్డ అంజమ్మదేవిరా, అన్నలకు సెల్ల ఉన్నదా, ఆహా అడవిలా అంజమ్మదేవిరా, ఆడబిడ్డ అంజమ్మ అంటారా, బిడ్డ పేరు వాళ్ళు పెట్టుకున్నారా?
చెల్లె
అన్నలకు సెల్లె ఆడవిల్ల అంజమ్మ దేవని బిడ్డ పేరు పెట్టుకున్నారు. ఆ అన్నలకు సెల్లె ఆడబిడ్డ అంజమ్మని బిడ్డ పేరు పెట్టుకున్నప్పుడు బామా నెలవారం ఇలా ముందుకు తొట్టె కడితే ఎప్పుడు తొట్టె కట్టినా తప్పుండదట. తొట్టె కట్టి జోగాల పాట పాడు.
ఆనాడు ఆ తల్లి తొట్టె కట్టుకొని జోల పాట పాడుతానని దాసి బిడ్డల దగ్గర పిలిచింది. దాసి తొట్టె కట్టిర్రానే,
ఏ కట్టావా గిక్కుడాల తొట్టే అని పిచ్చి పూలే
తొట్టె చుట్టూ ఏం పూలు కట్టిర్రు?
ఇదే పెద్ద పిచ్చి తల్లి కనకమ్మ మల్లెపూలు కట్టు.
నీకు కూడా తెలిసిందారా?
పెంచింది మొన్న పొద్దుగా.
అయితే కానీ దాసి ఈ ఊరోళ్ళు అంత అంటారు, ఇంకా ఎర్రపొల్లతోని పనికి పోతే పోయినట్టే ఏర్పడది.
ఘోరంగా.
ఆ ఘంటసాల గాన కోయిల పాట అంటే పాటే పాడుతుంది.
కాన కోయిలా ఉంది మరి.
ఒక పాట వాడే.
నేనా నీ పాట పాడితే ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, ఇంటికాడ ఉన్నోళ్ళు కూడా లేచేస్తారు.
అంతేనా?
అవా
నట్లుంటా.
ఇక్కడ ఉన్న వాళ్ళనైతే ఓనియకి నువ్వు.
పోనీ అద్దా ఫోటోలోడా ఇక దంచుకో.
ఏ ఇద్దరితో దంచుకుంటా,
అక్క నన్నే అక్క చచ్చిపోయిన తోడనే కొడతావు, నన్ను ఎప్పుడు కొడతావురా నువ్వా?
ఒక్క నైన్టీ పడకండి సంగతి చూసుకుంటా.
అయితే
మాసాలు కంతి ఎల్లెలు కలమంటావు. లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి
లాలి లాలి లంబడల్లా పోతే లాలి
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి.
లాలి లాలి లంబడల్లా పోతే లాలి.
వాడుకో నేను లమ్మడిదన్నారా?
నీ ముఖం కట్టే ఉండదు కదా.
మాసాలు కంతి మీ అత్త వత్తంది లాలి పోతావా బిడ్డో లాలి.
కుర్రోళ్ళ పోలే.
మీ అత్త తన్నే లాలి పోతావా బిడ్డ లాలి.
అయ్యో
అత్తకు నాకైనా లాలి అసలే పాడాలి లాలి.
అత్తకు నాకైనా లాలి అసలే పాడాలే లాలి.
మరి మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డో లాలి.
మీ మామ తన్ను లాలి పోతావా బిడ్డ లాలి.
అయ్యో
మామకు నాకైనా లాలి మాటలే లేవు లాలి.
మామకు నాకైనా లాలి మాటలే లేవో లాలి.
మరి నీ మోగడత్తండు లాలి పోతావా బిడ్డో లాలి.
మోడత్తను లాలి పోతావా బిడ్డ లాలి.
ఎడలు పెట్టు ఆ మొగనికి నాకైనా లాలి ముఖం చూపుల లేవు లాలి.
మొగనికి నాకైనా లాలి మగ సోపులు లేవో లాలి.
హారి అతగాడ తండు లాలి పోతావా బిడ్డో లాలి.
నీ బిడ్డ తన్ను లాలి పోతావా బిడ్డ లాలి.
పని అవని బతనైదు లాలి సతిగట్టి సగదు. ఏం పుట్టిందవ్వా?
గా అత్తకు నీకేమో అసలే వాడదు, మామకు నీకు మాటలే లేవు, మొగనికి నీకు మొక్క సూపులే లేవు, అతగాడెవడే?
ఓ నీకేం తెలుసావా మోసేసి కింది వాళ్ళకుంటాడు. నీకేమైనా నెరికేనా? వా వాడు సైకిల్ వేసుకొని వస్తే రయ్య రయ్య నన్ను వెనుక కూర్చుండబెట్టి రయ్య రయ్య ఎత్తుగడ్డి ఉన్నా కానీ నిక్కి నిక్కి దొక్కుతాడు.
ఆ రేవులు నీకు ఎరక అట్లా.
దాసి వల్ల పా దాసి వల్ల పాటలు బాగలేవు. ఇవాళ కన్న తల్లి వాడితే కడవోళ్ళు మెచ్చాలన్నారవ్వా. కలియేడు మెడల్ల బిడ్డకు దగ్గ పాట పాడతానన్నదే అవ్వా.
అమ్మా
లవణ ప్రవణ శ్రీశైలవాస
శ్రీరావాస జోలాలి జో జో
పండుకోవే అంజలవ్వ.
జోలాలి జో జో
ఉన్నదానికి అప్పుడు చేసేది అయ్యా
ఉంటావా?
అరే నీ నీరుతో సద్గుణ శీల
బాల జోలాలి జో జో నిర్మమాల సర్వశక్తుల జోలాలి జో జో. అయ్యో నీ కొంగ వాళ్ళని మొలకూడదామానే.
వంగరా అదే వంగ కట్టే ఉంటావు నిలబడ కట్టే ఉంటావు.
అయ్యా ముద్దురాక్ష వంశాధీరా
జోలాలి జో జో ముద్రయ్య శరంగా జోలాలి జో జో.
ముద్దులయ్యా బోరంగా. ఏముంటుంది ఏముంటుంది?
ఏమైంది?
ఏంటి అదే
నడుము నొత్తంది. అయ్యో ఊపూపి
అయ్యో అయ్యో కాను గాయలు వద్దు
ఎప్పుడు తాడు చేయలేరు.
జోలాలి జో జో కంటెల్లో ముత్యనమ్మ జోలాలి జో జో.
ముద్దులమ్మ
అయ్యో
ఇంకెప్పుడు గదే వాడ.
ఊపుకుండా ఏందా
ఏముంటుంది ఇట్లా ఇట్లా అంతా వాడి పెడతాను.
ఓ పోరి ఏం పుట్టిందే?
మనం ఏందా అది కాగే బాబా నీ బిడ్డ టైల్ట్ పోసింది పిండుతానా
టాయిలెట్ పోతే గిల్లనే పెడతారు.
అవి గిన్నె అంటే మళ్ళీ తీసుకునేది మళ్ళీ వేసేదావా?
మళ్ళా తీసుడేసుడు మళ్ళా డబల్ డబల్ పని కాదు, అట్నే విడితే అయిపోతుంది.
అయ్యో మేనవారి సంకాల
జోలాలి జో జో
నా బిడ్డ ముద్దులమ్మ.
జోలాలి జో జో
అయ్యా ఏం పోసి నేను గొందురా.
జోలాలి జో జో ఎండి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జో జో
అయ్యా పాలు పోసి నేను గొందు జోలాలి
నేను కొందు జోలాలి జో జో పైడి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జో జో.
ఓ
అయ్యి
ఓ
అమ్మా
అయ్యా నిదిరాకు నూరెళ్ళు
జోలాలి జో జో నీకు వెయ్యలు బిడ్డ జోలాలి జో జో
అయ్యా నిన్ను కన్నా తల్లికి
ఈ జోలాలి జో జో నిండా నూరెళ్ళు బిడ్డ జోలాలి జో జో.
కలియేడు మేడల దేవుడా దేవుడా.
మరి అప్పుడు లోగిళ్ళ కన్న తల్లి సత్యమ్మ బిడ్డ పేరు మీద తొట్టెగడ్డ జోగాల పాట పాడకుండా సంబరపడకుండా తొట్టెకాడ ఉన్నప్పుడు ఇంటికాడ రాజు వెంకటరెడ్డి ఏమనుకున్నాడు, నా బిడ్డ పుట్టిన గడియల్లా మరి ఇరవై ఐదు బుక్కెళ్ళ బంగారం దొరికింది, ఈ బంగారం అంతా నా ఇంట్లో ఉండి ఏం చేస్తుందని మరి ఆ సగం బంగారం అంటే పద్నాలుగు బుక్కెళ్ళ బంగారం అమ్మిండు. అమ్మి ఊరు బయట ఏడెకరాల రాగడి ఏడు కోలు మూటల బావి ఉన్నాడు. కున్న రాగట్ల దంతే పొరకలు ఉంటే ఏడుగురు కొడుకుల దగ్గర వేసిన కొడుకా అప్పిరెడ్డి, ఇప్పటికప్పటికన్నా ఆయన ఇంటికి పెద్దోడు మంచోడు అయితే ఇల్లంతా మంచిగా ఉంటుందట, ఇంటికి పెద్దోడు లంగ అయితే ఇల్లంతా లంగ కింద పడిపోతుంది.
నాయనా
మరి ఆరుగురు తమల తీసుకుపోయి కున్న రాగట్ల దంతే పొరకలు కుట్టరా అన్నప్పుడు తండ్రి మాట శివన పెట్టిన ఏడుగురు కొడుకులు మరి కింది వల్ల అక్కడ దంతే పొరకలు కొడతాను రాకున్న రాగట్ల కొడుకులు అక్కన్నరా. మరి లోగిళ్ళ ఇంటి పని వంట పని చేస్తుంది కోడలు. అరే రే మరి అప్పుడు ఆ సత్యమ్మ చూడు బిడ్డ తొట్టెకాడ ఉన్నది. బామా సత్యమ్మ, కొడుకులు బాయికాడ వేరు, ఇంటికాడ మరి బిడ్డ ఉన్నది నువ్వు ఉన్నావు, ఇంటికాడ పైన నేను కచ్చిరికాడ పోతాను.
ఏమో నాదా ఒక మాట
ఏంది ఇప్పుడు ఒక కాళ్ళ ఒక్క మాట
ఆగరాదే నువ్వైనా ఆరు నెలలు.
నేనేమన్నది ఇప్పుడు అదే ఒక మాట వచ్చే.
గట్ల కాదు, గట్ల కాదు. ఇవాళ మన బిడ్డ పుట్టిన గడియ లోపల ఇవాళ మనకు బంగారం దొరికిందంటివి. బంగారం అంతా ఏం చేసినావు?
సగం బంగారం అమ్మినా బాయి కొన్నా భూమి కొన్నా.
సగం బంగారం అమ్మి బావి కొన్నావు, భూమి కొన్నావు. ఈ సగం బంగారం తీసుకుపోయి బాయిల వారైపో.
పిచ్చిదానికి కానీ పిచ్చిలేసిన అదే.
ఎర్రగడ్డ కొట్టు తిని.
అరే ధనం దొరికితే దాచుకోవాలి, రోగం వస్తే నలుగురు చెప్పుకోవాలి, మరి నలుగురు డాక్టర్లు ఉంచుకోవాలి, కట్టం వస్తే పది మందికి చెప్పుకోవాలి. ఈ బంగారాన్ని వాళ్ళు బాగా చేసుకుంటారా?
అట్లా కాదు నాదా, ఇవాళ బంగారం నేను ఎందుకో బాయిలు వేయమని లేదు నాదా. నాదా ఇవాళ మనకు బంగారం దొరికితే సగం బంగారం అమ్మి ఇయ్యాల నాదా. ఏడెకరాల రాగడి ఇవాళ ఏడు మూటల బాయి కొన్నాము నాదా. ఇవాళ బాయి కొన్నాక నాదా ఇవాళ మనకు ఏడుగురు కొడుకులు, ధనానికి దండి వాళ్ళం, ఎండికి ఇవాళ ఎచ్చైన వాళ్ళము నాదా. నాదా ఈ సగం బంగారం అమ్మి ఇవాళ మనకు అటువంటి ఏడు ఎకరాల రాగడి ఇవాళ ఏడు మూటల బాయి కొన్నాం. ఇవాళ ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులతో ఒక్కగాను ఒక్క బిడ్డను కనుక్కున్నాం. ఇవాళ ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టిందా నాదా రేపు రేపటి కల్లా ఇవాళ సావుకు ఇవాళ లాత కాదు ముదురు కాదు నాదా రేపు రేపటి కల్లా మన బిడ్డ పెళ్లి ఏకముందు మన కాలు రెక్కలు ఆడక నాదా మన ప్రాణం వెళ్ళిపోతే ఆడవిల్ల నాదా ఇవాళ కొడుకుల చేతులు పెట్టి మన ప్రాణం పోతే నాదా ఆడవిల్లకు పెళ్లి చేస్తే ఇవాళ మన కొడుకులకు కొడుకుల తోరి చెప్పుదాం, ఒరి కొడుకులాల ఇవాళ మీ చెల్లెకు ఇవాళ ధనం ఇయ్యకండి, దైవం ఇయ్యకండి. ఇవాళ మీ చెల్లె పుట్టిన గడి ఇలా బంగారం దొరికింది, బంగారం అమ్మి ఇవాళ ఏడెకరాల రాగడి ఇవాళ ఏడు మూటల బాయి కొన్నాం, ఆ బాయినే వరకట్నంగా ఈ వందాము నాదా. ఆ బాయిని వరకట్నంగా ఎందుకో కాదు నాదా, ఇలా మిగిలిన బంగారం ఈ బిడ్డ పుట్టిన గడి ఎలా మనకు అంత బంగారం దొరికింది కాబట్టి ఈ బంగారం తీసుకుపోయి ఆ బాయిలేస్తే రేపు రేపటి కల్లా కాలంగాక కరువు కొట్లాడినాడు మన బిడ్డ ఆ బాయిని పూడిగా తీస్తుంది. ఆ బాయిని పూడిగా తీసినప్పుడు ఆ బాయి లోపల బంగారం బిడ్డకు దొరికితే బిడ్డ సంసారం నిలబడుతుంది ఓ నాదా. అన్నాల ముఖం చూడకుండా ఉంటదే నాదో ఓ నాదా. అందుకే ఆ బాయిలు వేసి రమ్మన్నా కానీ పట్టి
బామా నువ్వు అన్నదానికి ఇంత అర్థం ఉన్నదని నాకు తెలియదు. అరవై ఏళ్ళకి బిడ్డ పుట్టింది, రేపటికల్లా బిడ్డకు పెళ్లి చేసేదాకా బతుకుతామో సత్తమో తెలియదు. ఒకవేళ బిడ్డకు పెళ్లి చేయక మన ప్రాణం పోతే కట్నం కింద బాయి భూమి ఇస్తే కాలం పోయి కరవచ్చినాడు బాయి తవ్వుకున్న పుడిక తీసుకున్న ఈ బిడ్డ ఈ బంగారం బిడ్డకు దొరుకుద్ది, బిడ్డతో వచ్చిన బంగారం బిడ్డకి చెల్లుద్ది అని ఒక్క మాట అన్నావు. అరే అందుకేమీ పర్వాలేదు బంగారం ఎవరితో
అందుకేమీ పర్వాలేదు బంగారం లేవనెత్తు.
పడవమ్మ ఓ మామ తలపై బంగారం.
పడవమ్మ ఓ బావ తలపైకి బంగారం.
బంగారం నేనులే పట్టాను,
అరే నే పద్నాలుగు బొక్కెల బంగారం నాకు ఒక్కొనికి లేస్తాదే.
నేను బాలంతా నేనే ఎట్లా పట్టా?
కొద్దిగా అట్లా ఆసర పట్టు, తలకాయ మీద లేచేదాకా
ఆసర పట్టాను, ఆసర ఎట్లా పట్టాలి?
కొద్దిగా అయ్యో అట్లా పట్టి పట్టనట్టు.
వస్తే కదా
నాకోసే
అందుకేమీ పర్వాలేదు బంగారం లేవనెత్తు.
అందుకే పర్వాలేదు బంగారం.
ఎగ్గెల ముండ కాలు మొక్కిసుకుంటారా అనే?
నీ
ఇదే సంద ఎప్పుడు దొరుకుతుందా మరి? ఇదే సందాన్ని మొక్కించుకుంటాను
అంతేనా?
అంటే గీ బంగారం లేస్తాయా నీకు? నేనే కనుక నేను బాలంతని కాకపోతే
నేను, ఎందుకంటే పచ్చి పేగులు పటపట పటపట అంటాయి కాబట్టి మెల్లగా లేవడతానికి అంతే.
గట్ల
మెల్లగా లేవడతానా అట్లా
ఇది పాడుగా పడుతుంది.
పడవమ్మా ఓ బామ తలపైకి బంగారం.
పడవమ్మ ఓ బావ తలపైకి బంగారం.
ఈ బంగారం ఎత్తుకొని అటు ఇటు తొలుగుతానవా?
మరి తొలుగు తొలగతాను.
పన్నెండు తొలుగులు తొలగబడుతుంది.
అబ్బా
నేనే కనుక బాలంతని కాకపోతే ఆ బంగారాన్ని నిన్ను ఎత్తుకపోయి ఆ బాయిల వారి సత్తు.
అమ్మా ఇది ఎక్కడ పాపం బంగారం నన్ను
అరెత్తే తుమ్మకాయ తిన్న మరక పిల్ల ఎగిరినట్టు ఎగురుతాను. ఇప్పుడు నీకు ఏం ఏర్పడుతుంది?
ఇంకొంచెం ముందటనే ముసలి పండుగ.
ఇన్ను మిన్ను ఏర్పడకుంటున్నాడు శ్రీపతి గాడు నువ్వు. పోతాను మరి.
పోతానవా? ఆగాగు
మళ్ళీ ఏమైంది?
అగో ఇదే నడుస్తుంది గుస గుస.
ముసలోళ్ళ స్టైలా.
అంటే పోయేతో వల్ల బ్రాండ్ షాపులు ఉన్నాయి, ఎన్నన్నా నీకు తాగుడు అలవాటు ఉంది, పక్కకు పెట్టుకున్నాడు పెట్టి నువ్వు తాక్కుంటుంటే మల్లపుర పొలం ఎవరన్నా ఎత్తుకపోతారు, జాగ్రత్త ఉంటుంది అది.
మంచిది అది మళ్ళా
ఎవరి సైడ్ వాళ్ళకి అంటే ఉండదారా?
ఎవరు అలాగే ఉంటుంది మరి.
మళ్ళీ అయితే పోతా అంటే నువ్వు పోతా అంటే ఎవరన్నా చూసిర్రు అనుకో, నలుగురు ఫోన్ చేసుకుంటారు. ఫోన్ చేసుకుని అర్ధరాత్రి ఎక్కడనో ఎత్తుకొని పోతారు, అమ్ముకుంటారు, మెల్లగా అంటావు.
గట్లా.
అట్టనా? సరే.
ఆగాగు.
మళ్ళీ ఏం గుర్తుంది?
చూడు లోక అంటే అబద్ధం కాదు. ఇది ఎట్టున్నది, ఆయన ఎట్టున్నాడు. బంగారం నెత్తిన పెట్టక ముందు ఈ ముచ్చట చెప్పాలి. బంగారం నెత్తిన పెట్టక ముచ్చట ఆయనే నెత్తి మీద బరువు ఉన్నది. పోతంటే ఇట్లా, పోతంటే ఇట్లా అంటే ఆయన పానాలు.